అంటే ఇందాక మీరు దొంగ ఓట్లు అనే టాపిక్ వచ్చింది కాబట్టి నాకు ఏదో పాత సంఘటన గుర్తొచ్చింది. మీరు ఓ ప్రాంతంలో రిగ్గింగ్ జరుగుతుంటే పరిగెత్తించి పరిగెత్తించి మరీ ఆ వ్యక్తిని పట్టుకున్నారు అనేది చెప్పారు. ఏం జరిగింది అప్పుడు?
అంటే అప్పుడు అది చాలా పెద్ద స్టోరీ. కాకపోతే అక్కడ క్లుప్తంగా చెప్పాలంటే Penukonda division sub collector division, అప్పుడు నేను అక్కడ ఆఫీసర్గా ఉన్నాను, సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్గా. ఎలక్షన్ నిర్వహించే సమయం వచ్చినప్పుడు ఒక తహసీల్దార్ ఉండి, సార్ మీరు ఇంత చెప్తా ఉన్నారు, మన సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కాలేజీలో నాలుగు బూతులు ఉన్నాయి, ఉదయం ఓటు వేయటానికి వెళ్తే మీ ఓటు అయిపోయింది వెళ్ళిపోమని చెప్పారు ఏడు గంటలకే. ఇంకేం సార్ అని చెప్పేసి అడిగాడు. దీనికి ఎందుకు సార్ ఇంత ప్లానింగ్ అని అడిగాడు.
ఓకే.
మామూలుగా తహసీల్దార్లు అంత ధైర్యంగా మాట్లాడరు కలెక్టర్ దగ్గర, సబ్ కలెక్టర్ దగ్గర, కానీ అతను ఆవేశంలో చెప్పేశాడు.
ఓకే. ఓకే.
చెప్తే కలెక్టర్ షాక్ అయ్యి, ఏంటి విజయ్ ఎలా, ఏంటి అతను చెప్పేది, ఏంటి ఇది నిజమేనా, నువ్వు వెరిఫై చేయి, చెక్ చేయి, చేసి కమ్అవుట్ విత్ ఏ ప్లాన్ అని చెప్పినాడు. అప్పుడు వెరిఫై చేస్తే ఏం జరిగింది, గత ఎన్నికల్లో ఏజెంట్లుగా నిలబడిన వాళ్ళని ఆపోజిట్ సైడ్, అప్పుడు కాంగ్రెస్ ఆపోజిట్ సైడ్ ఉండి నిలబడిన వాళ్ళని పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఒక వ్యాన్లో ఎక్కించుకొని వాళ్ళందరినీ పక్కన సోమందేపల్లి అని ఎయిట్ కిలోమీటర్స్ అవతల ఒక మండలం ఉంది, అక్కడ ఒక కాలేజ్ ఉంటే అక్కడ డంప్ చేసి కర్రలతో వాళ్ళని బాధారు. జలియన్ వాలాబాగ్ మసాకర్లు ఎట్లయితే అందరినీ నాలుగు గోడల మధ్య పెట్టి కొట్టేశారో అట్లా ఆ కాలేజ్ క్యాంపస్లో పెట్టి కొట్టేశారని చెప్పారు.
ఓకే.
కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, తలలు పగిలిపోయిన వాళ్ళు. అక్కడి నుంచి Bengaluru hundred and twenty kilometres ఉంటుంది.
ఓకే.
సో వెంటనే ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు బెంగళూరుకి తీసుకెళ్ళి అక్కడ చికిత్సలు చేయించుకుని, సో మొత్తం భయభ్రాంతులకు గురైపోయి ఆ ప్రాంతం అంతా కూడా నెక్స్ట్ ఎలక్షన్కి ఏజెంట్గా ఉండటానికి ఎవడు ముందుకు రాలేదు ఈ ఇన్సిడెంట్ వల్ల. సో అదే చెప్పారు, ఇప్పుడు వెళ్ళి జరిగే ఎలక్షన్ కూడా ఎవడు రాడు ఏజెంట్లుగా, తలలు పగలగొట్టుకోవడానికి, కాళ్ళు ఇరగొట్టించుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు, కాబట్టి రారు అని చెప్పారు అనమాట. సో ఇది విన్నాక మేము షాక్ అయ్యి, ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటు వేయాలి, ఓటు వేయడం అనేది వెన్నెముక కదా ప్రజాస్వామ్యానికి, అది లేకపోతే డెమోక్రసీ ఎక్కడుంది. సో ఇది ప్రెస్టేజ్గా తీసుకుని మనం చేయాలి, because we are the guardians of the constitution అనేటువంటి ఒక తీసుకుని ఒక శ్రద్ధతో పనిచేయడం ప్రారంభం చేశాం. చేసి మేము ఇంకా ప్రచారం చేస్తూ ధైర్యంగా ఉండండి, మేము ఉంటాము, మేము వెంట మీకు అండగా ఉంటాం, భయపడొద్దు ఎవరు కూడా అని చెప్తూ, ఆ ప్రాసెస్లో వాళ్ళ విధానం ఏంటంటే, అప్పుడు ఇంకా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ రాలేదు, ballot paper ఉండేది.
Yeah yeah అవును.
ముందు రోజే బ్యాలెట్ పేపర్ని అన్నీ ఇచ్చి మనం పోలింగ్ పర్సన్ పంపిస్తాం. పంపించిన తర్వాత వాళ్ళు ఆ నైట్ స్టేషన్కి రీచ్ అవుతారు, నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్కి చేస్తారు. దానికి ముందు కొంత ప్రిపరేషన్ ఉంటుంది. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మధ్యాహ్నం మూడు నాలుగు గంటలకు వీళ్ళంతా వస్తారు కదా, అక్కడ ఒక రెండు వందల పది బూతులు ఉన్నాయి, ఒక వంద బూతులు ముందు రోజు సాయంత్రం నైట్ వెళ్ళి ఆ బ్యాలెట్ పేపర్లు తీసుకుని గుద్దేసేస్తారు, వాళ్ళకి కావాల్సిన ఓటే చేసుకుంటారు.
ఓకే.
మిగిలిన వంద బూతులు పోలింగ్ జరిగే రోజు చేస్తారు.
అది అక్కడ ఆపరేషన్ అని ఆ రోజు అతను చెప్పిన తర్వాత రీసెర్చ్ చేస్తే తెలిసింది. అందుకని ఉదయం ఏడు గంటలకు ఆడ ఓటు లేదు. ఏడు గంటలకు ఓటు ఎట్లా అయిపోద్ది, ముందు రోజు వేసేసారు.
Okay ఓకే.
సో ఇది అక్కడ మోడస్ ఆపరండి. ఇంకా ఇది విన్న తర్వాత ఇలా అయితే లాభం లేదని నేను కలెక్టర్తో వన్ టు వన్ డిస్కస్ చేసి దీనికి ప్రత్యామ్నాయ మార్గం నా దగ్గర ఉంది, మీరు నాకు పర్మిషన్ ఇస్తే నేను చేస్తానని చెప్పాను. అప్పుడు M S Gill chief election commissioner Delhi, ఆయన కొంచెం కర్నూలులో ఒక మీటింగ్ పెట్టాడు. పెట్టినప్పుడు ఇది సిచ్యువేషన్, దీనికి ప్రత్యామ్నాయంగా మా ఆఫీసర్ ఇలా చేయాలనుకుంటున్నాడు, మీరు పర్మిట్ చేస్తే చేస్తామన్నాడు. ఏం చేయాలనుకుంటారు అంటే నేను బ్యాలెట్ పేపర్ పంపించను ముందు రోజు, పంపిస్తే సగం అయిపోతాయి, ఏడు గంటలకు పోలింగ్ కాబట్టి మన ప్రిపరేషన్ గంట చాలు, నేను ఐదు గంటలకు పంపిస్తాను, ఆరు గంటలకు ప్రిపేర్ అవుతారు, ఏడుకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది, అది పర్మిషన్ ఇవ్వన్నాను.
Okay.
At your risk I will permit అన్నాడు. If you are confident and you are able to do నేను వర్క్ చేస్తాను, బట్ స్ట్రైట్ అవే నేనైతే నేను పర్మిషన్ ఇవ్వను, నువ్వు చేయగలుగుతాను అంటే ఇస్తాను, నేను చేయగలుగుతానని చెప్పాను.
Okay.
It's at your risk అన్నారు వాళ్ళు.
ఓకే ఓకే
అప్పుడు నేను ఏం చేశానంటే అన్ని పంపించాను, పేపర్ పంపించలేదు.
ఓకే.
సో ఫస్ట్ కట్లో వాళ్ళు అనుకున్న ఆపరేషన్ జరగలేదు, ఆశ్చర్యపోయారు. అప్పుడు సెల్ ఫోన్ కూడా లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు వాళ్ళకి. సో డిఫెన్సివ్ పడిపోయారు, వెర్రెక్కిపోయారు అనమాట, ఇరిటేట్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాలేదు. జనరల్గా ఇప్పుడు ఒక ఒక నాయకుడిగా ఒక ఫ్యాక్షనిస్ట్గా ఉన్నప్పుడు నేను ఏదంటే అది జరగాలి, ఏం చెప్తే అది అవ్వాలనుకుంటారు కదా, అది అవ్వలేదన్నప్పుడు ఆ అవమానాన్ని, ఆ ఫెయిల్యూర్ని తట్టుకోలేరు.
Yeah yeah
దాంతో అతను బాగా ఇరిటేట్ అయిపోయి అందరిని ఎవరినంటే వాడిని తిట్టేయటం అట్లా జరుగుతూ ఉంది. సో ఈ ఇంకా నేను తెల్లవారుజామున ఈ ఆపరేషన్ స్టార్ట్ చేసి అది చాలా మెటిక్యులస్గా చేసాం, అదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే టైం పడుతుంది.
okay okay okay
అప్పుడు మాకు వైర్లెస్ సెట్లు ఉండేవి. so తెల్లవారుజాము నాలుగు గంటలకి అక్కడి నుంచి స్టార్ట్ చేసి ప్రతి రూటు ఐదు ఐదున్నర ఆరులోపు రీచ్ అయ్యేట్టుగా ఎన్షూర్ చేసుకుని, అప్పుడు చాలా కష్టాలు పడ్డాం, కొన్ని రీచ్ అవ్వలేదు, అయినా మళ్ళీ ఆల్టర్నేటివ్ పంపించి మొత్తం మీద పంపి రీచ్ అయిపోయింది. ఆరు గంటలకు అందరూ ఎస్ రెడీ అని అనిపించుకుని ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ చేసాం.
ఓకే.
చేసిన తర్వాత ఇక ఇతను ఏం చేశాడంటే, మొదటి రోజు ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, రెండో రోజు వాళ్ళు అనుకున్న విధానంలో వెళ్తే సగమే అవుతాయి, సగమే అయితే కూడా గెలిచే అవకాశం ఉండదు కదా, కాబట్టి ఏం చేయాలని ఆలోచించి వాళ్ళు ప్లాన్ మార్చుకుని మళ్ళీ ఏజెంట్లని పికప్ చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే.
సో వీళ్ళు వెళ్ళిపోవటం, వాళ్ళని జుట్టు పట్టుకుని చొక్కా పట్టుకుని లాక్కెళ్ళిపోవటం, ఎక్కించుకుని తీసుకెళ్ళిపోవటం చేశారు. సో కొంత పోలింగ్ జరిగిన తర్వాత ఇది అక్కడ అబ్జర్వర్స్ వచ్చినారు, విజయభాస్కర్, టిఎం విజయభాస్కర్ అని ఆయన ఐఏఎస్ ఆఫీసర్, కర్ణాటక క్యాడరు, ఆయన మెయిన్ అబ్జర్వర్గా వచ్చారు. ఆయన మొన్నటి వరకు కర్ణాటక చీఫ్ సెక్రటరీగా కూడా వర్క్ చేశారు.
ఓకే.
అతను వచ్చినాడు మాకు అబ్జర్వర్, ప్లస్ ఇద్దరు హర్యానా నుంచి నార్త్ నుంచి వచ్చారు. వాళ్ళు నాకు ఇంటిమేట్ చేశారు, ఇలా తిరుగుతున్నాం ఫీల్డ్లో, ఈ ఎమ్మెల్యే వ్యక్తి ఇలా వెళ్ళి ఏజెంట్స్ని బెదిరించి తీసుకెళ్ళిపోతున్నాడు, నువ్వు ఇమీడియట్గా అలర్ట్ అయ్యి మొత్తం చూసుకోమని చెప్పారు. సో అప్పుడు మేము తెలుసుకుంటా ఉంటే ప్రతి చోట తిరుగుతూ ఉంటే ఇది నిజమని తెలిసింది.
Okay.
సో సాయంత్రం పోలింగ్ అయిపోయి వచ్చే సమయానికి ఎక్కడెక్కడ ఏజెంట్లని లిఫ్ట్ చేశారు అనేది ఒక డేటా కలెక్ట్ చేశాం. మొత్తం రెండు వందల పది బూతుల్లో అరవై తొమ్మిది స్టేషన్లలో ఏజెంట్లను ఎత్తుకెళ్ళిపోయారు.
ఓకే.
నాలుగు చోట బ్యాలెట్ బాక్స్ లింక్ పోసేశారు.
ఓకే.
సో మొత్తం డెబ్బై మూడు స్టేషన్లు. సో ఈ డెబ్బై మూడులో ఫెయిర్ పోల్ జరగలేదు, అది చాలా క్లియర్. ఇక మిగిలిన చోట జరిగిందని మనం భావించాలి అంతే, అదొక ఇన్ఫరెన్స్.
Okay.
అప్పుడు ఏం చేశానంటే నేను ఇది మొత్తం రిపోర్ట్ అబ్జర్వర్కి ఇచ్చాను. వాళ్ళు డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ పంపించారు. అదర్వైజ్ రిపోర్ట్ మామూలుగా కలెక్టర్ ద్వారా ఇక్కడ స్టేట్లో సీఈఓ ఉంటాడు, అతనికి వెళ్తుంది, అతని నుంచి వెళ్తుంది. అది ఓన్లీ నాలుగు స్టేషన్లు ఇంకు పోసింది పంపించాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం. అయితే ఏం జరిగింది, రీపోలింగ్ ఆర్డర్ డెబ్బై మూడు స్టేషన్లకు వచ్చింది. అసలు ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో డెబ్బై మూడు స్టేషన్లు మళ్ళీ పోల్ పెట్టుకొని వస్తుందా?
<laughs>
హిస్టరీలో ఎప్పుడు జరగలేదు. అంటే నభూత నా భవిష్యత్తు అంటాం కదా, అంత ముందు జరగలేదు, తర్వాత కూడా జరగలేదు. ఆ రోజు ఈనాడులోనే పతాక పతాక శీర్షికలో వచ్చింది.
ఓకే, అంటే ఇది నైంటీ నైనా సార్?
నైంటీ ఎయిట్ అండి. సో అప్పుడు అది పదమూడు నెలల్లో గవర్నమెంట్ పడిపోయింది చూడండి, అప్పుడు అప్పుడు జరిగింది.
ఓకే ఓకే అంటే ఓకే, ఆ టైంలో అక్కడ paritala ravi గారు. <laughs> ఓకే.
సో జరిగితే షాక్ అయిపోయి నాకు చీఫ్ సెక్రటరీ ఫోన్ చేసి ఇన్ని బూతులు ఎందుకు రీపోలింగ్ వచ్చిందని నన్ను భయంకరంగా మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి. అక్కడ ప్రోటో సెక్రటరీ మాట్లాడటం, మీరు అంటే యంగ్ మేము ఏమైనా చేసేయచ్చు అని ముందు చూపు లేకుండా చేస్తారు, మీకేం ధైర్యం అనుకుంటారు, భయం ఉండదు, రేపు ఏం జరుగుతుందని ఆలోచించడం, ఇట్లాంటి క్లాసులన్నీ నాకు తీసుకోవడం జరిగింది. సో నేనేం చెప్పానంటే, సార్ ఇప్పుడు ఏ ఏది న్యాయమో అది చేయడానికి ప్రయత్నం చేశాను. ఒక అధికారిగా నేను నా విధి ఏంటో నేను చేయడానికి ప్రయత్నం చేశాను. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నాము, అంతే తప్ప ఇందులో వేరే ఏం లేదు, మీరు అర్థం చేసుకోండి అని నేను నాకు మాట్లాడిన వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఇదొక ఎత్తు అయితే, ఇంకోవైపు ఏం ఇది జరిగిన తర్వాత వాళ్ళు చాలా వెర్రెక్కి చాలా విధంగా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశారు. అయినా కూడా మేము రీపోలింగ్ ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. ఇంకా రీపోలింగ్ ఏర్పాట్లు చేసుకున్న తర్వాత అప్పుడు నైట్ కూడా తిరుగుతూ మళ్ళీ జనాలు భయపెడుతూ ఉన్న పరిస్థితిలో ఈ అబ్జర్వర్స్ నాకు మళ్ళీ ఒక నోట్ ఇచ్చినారు. ఏమనంటే, ఆల్రెడీ ఒకసారి వీళ్ళని బెదిరించి బయటకు తీసుకెళ్ళిపోయారు, రేపు రీపోలింగ్ జరిగే సమయంలో మళ్ళీ అదే రిపీట్ కాదని ఎక్కడ మీరు ఎన్షూర్ చేయగలుగుతారు, కాబట్టి మీరు ప్రివెన్షన్ చర్యలు తీసుకోండి అని చెప్పేసి నాకు ఒక నోట్ పంపించారు. అది కలెక్టర్ సింపుల్గా అది నాకు ఫార్వర్డ్ చేశారు.
ఓకే. <laughs>
చేస్తే అప్పుడు ఏం చేయాలని అంటే ఇంక ఇతను మూమెంట్ అరెస్ట్ చేయాలి, ఇతను తిరగనీయకూడదు, తిరిగితే మళ్ళీ డెమోక్రసీకి ప్రమాదం అని అప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకుని one forty four section one forty four ఏమో జనరల్గా పబ్లిక్ మూమెంట్ని తగ్గించేది, ఏ బి అని ఇంకో ప్రొవిజన్, బి ఏంటంటే వ్యక్తిని అరెస్ట్ చేసి తిరగనీయకుండా పెట్టేది.
ఓకే.
ఆ one forty four B section కింద నేను ఒక ఆర్డర్ ప్రొమల్గేట్ చేసి ఇతన్ని అరెస్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చున్నాను. ఒకవేళ అతను ఇంట్లో ఉంటానంటే ఇంట్లో, లేదంటే స్టేషన్లో పెట్టమని ఆ చాయిస్ ఇచ్చాను. ఇస్తే అది తెలుసుకుని మేము అర్ధరాత్రి ఒంటి గంటకి పొద్దున్నే పోలింగ్ కోసం డ్యూటీలు వేసుకుంటున్నాం. చాలా షార్ట్ టైం, డెబ్బై మూడు బూతులు. సో ఇంచుమించు ఏడు మూడు రెండు వందల మందితో ట్రైనింగ్ ఇచ్చుకుంటూ అప్పుడే నేను ఛాంబర్లోకి వచ్చాను.
ఓకే.
ఇతను మామూలుగా ఐదు సుమోలు తిరుగుతాడు. టకటక వచ్చిన ఐదు సుమోలు దడ దడ వచ్చేసి అక్కడ ఆగినాయి.
అంటే ఆ ఎమ్మెల్యే అభ్యర్థి మనిషా లేదంటే ఎమ్మెల్యే గురించి చెప్ప okay
ఈయనే the very Paritala Ravi గారే
ఓకే ఓకే
ఐదు సుమోల్లో వచ్చేసారు. చక్క కాన్వాయ్ వచ్చి టక్మని ఆఫీస్ ముందు ఆగిందనమాట.
ఓకే <laughs> ఓకే
జనం అందరూ కంగారు పడి భయపడిపోతూ ఉన్నారనమాట. యాక్చువల్గా వ్యక్తిగతంగా కూడా ఇదే same, we are friends in fact.
okay.
ఆయనకు జూబ్లీ హిల్స్లో హత్య ప్రయత్నం జరిగితే నిమ్స్ హాస్పిటల్లో పెట్టున్నారు. నేను అప్పటికి అదే పోస్ట్లో ఉన్నా. నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి అప్పుడు స్పీకర్ బాలయోగి గారు, ఆయన నేను అమలాపురంలో పనిచేసినప్పుడు నాకున్న పరిచయంతో మేమిద్దరం కలిసి వెళ్ళి ఆయన పరామర్శించి వచ్చాం ఆసుపత్రిలో, నిమ్స్ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు.
<laughs> ఓకే.
ఆ గ్రాటిట్యూడ్ ఉంది ఆయనకి.
ఓకే.
ఎవరు వచ్చి ఏది చెప్పినా ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు. నీ నీ సమస్యలు న్యాయం ఉంటే ఆయనే చేస్తాడు, నా దగ్గర రావాలి అంటే సెటిల్మెంట్ చేసే వ్యక్తి అయినా కూడా ఏదైనా సమస్య ఉంటే ఆ ప్రాంతంలో ఆయన చేసేవాడు కాదు. డైరెక్ట్గా వెళ్ళు, ఆఫీస్ దగ్గరికి వెళ్ళు, ఆయన చేస్తారు. న్యాయం ఉందా నీలో, పని అయిపోద్ది పో, నా నా రికమెండేషన్ అవసరం లేదని పంపించేవాడు అనమాట.
ఓకే.
అలాంటి గుడ్ రిలేషన్స్లో ఉన్నాం.
ఓకే.
అది వ్యక్తిగతంగా. బట్ ఇక్కడ వచ్చేటప్పుడు ఇది ఇది వ్యవస్థ.
<laughs> Okay.
సో వ్యవస్థ పరంగా ఉన్నప్పుడు దాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి, జనానికి న్యాయం చేయాలి. ఆ ఉద్దేశంతో ఈయన కాన్వాయ్లో వచ్చేసి కర్ర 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 నడుచుకుంటూ మా చాంబర్లోకి వచ్చాడనమాట. వచ్చి ఏమండి, నేను ఒక ఎమ్మెల్యేని, నన్ను తిరగకూడదని మీరు ఆర్డర్ ఇస్తారు, ఎలా ఇస్తారు మీరు ఆర్డర్ అని చెప్పేసి ఫస్ట్ ఒక క్వశ్చన్ వేశాడు. హాల్లో అందరూ ఇలా బిక్కు బిక్కు ఉన్నారు భయం భయంగా.
<laughs> ఆయన చూసి భయపడుతున్నారు.
సో వాళ్ళ వాళ్ళ జనం అంతా వెనకాల వచ్చారు, వాళ్ళ వెనకాల ఉన్న అనుచరులు అందరూ వచ్చారు.
ఓకే.
హాల్ నిండింది, మా స్టాఫ్ అంతా ఉన్నారు, భయపడుతూ ఉన్నారు అనమాట. సరే అంటే నేనుండి చాలా సామరస్యంగా ఒక ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్గా law and order problem assess చేసుకుని సంధానం బట్టి బట్టి మేము ఆర్డర్లు ఇస్తుంటామని నేను చాలా మామూలు పద్ధతిలో ఒక థీరీగా చెప్తూ ఉంటే, ఏందా నీ ఆర్డర్ ఇచ్చేది, ఏం ఏంటి నీ ఆర్డర్, ఏంది నీ లా అండ్ ఆర్డర్, ఏం చేస్తావు నువ్వు, నన్ను ఆపుతావా, నన్ను ఆపగలవా, నేను నేను ఒక ఎమ్మెల్యేని, నన్ను ఆపే ధైర్యం నీకుందా, నీకు అంత దమ్ముందా, ఏం చేస్తావు చెప్పు అని ఇంకా ఆయన నోటి వచ్చిన భాషలో ఇంకా ఇంకా సొంత భాష ఉంటుంది కదా, అది మాట్లాడటం మొదలు మొదలు పెట్టేస్తే then I took it.
ఓకే. ఓకే. అదే అదే అదే.
చూడండి, ఎమ్మెల్యే అని ఇంతవరకు గౌరవంగా మాట్లాడాను నేను. I'm a sub division magistrate. As a మ్యాజిస్ట్రేట్గా నాకేం అధికారం ఉందో నేను చేస్తాను. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, మీ మీరు ఈ విధంగా చేసినటువంటి చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అరెస్ట్ చేసి ఆపాల్సిన బాధ్యత నాకు ఉంది, నేను చేస్తాను. ఇప్పుడు ఇంతవరకు ఒక గౌరవం ఇచ్చినాను, ఆ గౌరవం మీరు కాపాడుకున్నప్పుడు నీకంటే పది రెట్లు గట్టిగా అరవగలను అని విత్ బిగ్గర్ టోన్. సో అరవగలను కాబట్టి నేను ఆర్డర్ ఇచ్చాను, అది ఇంప్లిమెంట్ అవుతుంది అని చెప్తూ ఉన్నాను. అదే సమయంలో సిఐ వచ్చినాడు లోపలికి, ఏదో జరుగుతుంది ఇక్కడ హడావిడి.
ఓకే ఓకే ఓకే
సిఐ అతను అతను అవుతుంటే అప్పుడు చెప్పే, ఏ inspector what are you doing, కళ్ళు గుడ్లు అప్పగించి వస్తున్నాయంటే, ఆల్రెడీ నేను అరెస్ట్ చేయమని ఆర్డర్ ఇచ్చినాను కదా, అతను ఫ్రీగా ఎలా తిరుగుతున్నాడు, take him away, put him under custody అని చెప్పి,
Ravi గారిని okay
take him away, put him under custody అని చెప్పాను. అనగానే ఆడు కంగారు పడి సార్ రండి సార్ రండి సార్ అని అతని దగ్గరికి వెళ్ళి అతని చేతులు పట్టుకుంటే ఏ అని వదిలేస్తే ఆడు కొంచెం స్టౌట్గా ఉంటాడు, అయ్యా టైల్స్ ఇలాంటి టైల్స్ అనమాట. ఇలా తీసేటికి చెప్పులు షూ జారి పడిపోయాడు అతను ఫ్లోర్ మీద.
ఓకే
అంతే, అతను పడిపోయాడు, ఇతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ కాన్వాయ్ ఎక్కేసి వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉంటే పెనుగొండ ఊరు ఎంట్రన్స్లో రైల్వే గేట్ ఉంటుంది, దాని పక్కన మార్కెట్ యార్డ్ ఉంది. అక్కడ పోలీసులు డ్యూటీలు వేసుకుంటున్నారు రేపటి పోలింగ్ కోసం. అక్కడ హరిప్రసాద్ అని అడిషనల్ ఎస్పీ ఉన్నాడు. నేను ఇమ్మీడియట్గా వైర్లెస్ సెట్లో కాల్ చేశాను అడిషనల్ ఎస్పీని. కాల్ చేస్తే అంటే క్లోజ్గా ఉండేవాడు బ్రదర్లీగా. సో చెప్పాను, బ్రదర్ ఇట్లాగా ఇష్యూ జరిగింది, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ నేను ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినాను కదా, అతను ఫ్రీ మూమెంట్లో ఉన్నాడు, ఇప్పుడు అటు వస్తున్నాడు, అతను ఆపి నువ్వు కస్టడీలో తీసుకుని లోనే వేసేయమని చెప్పాను.
ఓకే ఓకే
అప్పుడు మార్కెట్ ల్యాండ్ నుంచి వెంటనే అతని దగ్గర జిప్సీ ఉండేది, బయటకు వచ్చేసి ముందు రైల్వే గేట్ వేయించాడు. సో ఎప్పుడైతే రైల్వే గేట్ వేసారో ఏదైనా ఆగాలి కదా.
ఓకే ఓకే
సి అక్కడి నుంచి ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ టూ కిలోమీటర్స్ వాళ్ళు ట్రావెల్ చేసే లోపు నేను అడిషనల్ ఎస్పీతో మాట్లాడి అతను వచ్చి గేట్ వేయించాను అక్కడ.
ఓకే సినిమా లెవెల్లో జరిగింది. ఓకే
సో గేట్ వేయించేసిన వెంటనే ఈ కాన్వాయ్ ఆగింది. ఆగిన తర్వాత ఇక అతను, సార్ మ్యాజిస్ట్రియల్ ఆర్డర్స్ ఉన్నాయి, మేము మిమ్మల్ని అలో చేయలేము, మమ్మల్ని అర్థం చేసుకోండి, సహకరించిన అని బ్రతిలాడటం మొదలుపెట్టాడు. అతను కూడా పిచ్చి పిచ్చిగా తిట్టాడు అతను.
ఓకే
తిడితే ఇక అతను కూడా, నీకున్న రెండే ఆప్షన్స్ అయ్యా, నిన్ను ఎత్తుకెళ్ళిపోమంటావా, మీ ఇంట్లో ఉంటావా, డిసైడ్ చేసుకో అని గట్టిగా ఇచ్చున్నాడు.
ఓకే
లాస్ట్కి ఇక అతను ఒప్పుకుని వస్తానన్నాడు. అంటే మా కారు ఎక్కమంటే ఎక్కనన్నాడు. ఎక్కనంటే అప్పుడు అతని కారులోనే పోలీసులు ఎక్కి వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసి ఉంచారు.
ఇంట్లోనా? ఓకే
ఉంచిన తర్వాత నెక్స్ట్ డే వీళ్ళు నాకు ఓటు ఉంది, ఆయనకు రామగిరిలో ఉండేది ఓటు, అతను నివాసం అనంతపురం, రామగిరి నుంచి అనంతపూర్ ఇంచుమించు అరవై కిలోమీటర్ ఉంటుంది, యాభై నుంచి అరవై కిలోమీటర్ ఉంటుంది. సో నేను వెళ్ళి ఓటేసుకోవాలి, నన్ను అరెస్ట్ చేశారు వీళ్ళు అని హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేశారు.
ఓకే ఓకే
మూవ్ చేసి నన్ను వదిలిపెట్టేయండి, నేను వెళ్ళాలని. ఎందుకు వెళ్ళిపోతే మళ్ళీ ఈ కార్యక్రమం చేయొచ్చని పొద్దున్నే.
okay
సో అయితే వాళ్ళు తీసుకుని లాస్ట్కి పదకొండు గంటలకు పన్నెండు ఆ ప్రాంతంలో జడ్జిమెంట్ ఇచ్చారు. నా ఆర్డర్ సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ ఇచ్చిన ఆర్డర్ కొట్టేయమని, ఇతన్ని ఫ్రీ చేయమని, నా ఫండమెంటల్ రైట్ అనేటువంటి ఎక్సర్సైజింగ్ my franchise, నేను ఓటు హక్కు వేసుకోవాలని ఇచ్చాడు. ఇస్తే హైకోర్టు ఏం చేసిందంటే, సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ ఇచ్చిన ఆర్డర్స్ మేము కొట్టేయలేము, అందులో ఎలాంటి లోపం లేదు, నువ్వు ఓటు వేసుకోవాలని అడుగుతున్నావు కాబట్టి polling స్టేషన్కి తీసుకెళ్ళడానికి ఎస్పీ కానీ లేదా ఈక్వల్ ర్యాంక్ ఆఫీసర్ కానీ నీతో అకంపెనీ అవుతాడు, పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేసుకుని రమ్మని ఇచ్చారు ఆర్డర్.
ఓకే okay ఓకే ఓకే ఓకే
అది కూడా అతని బూత్కే. సో అది అది ఇంకా పెద్ద షాక్ అయిపోయింది వాళ్ళకి.
ఓకే
సో దాంతో ఇంకా ఈ ఆర్డర్ రావడం వల్ల ఇంకా వీళ్ళు పోలీస్ ఆఫీసర్ వచ్చేవారు కదా, వెయిట్ చేయాలి కదా, అంత చేసి నాలుగు గంటలు ఆ ప్రాంతంలో తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఓటేసినాక లోపలికి వెళ్ళి ఓటేసి బయటకు వచ్చి వీళ్ళకి దొరకకుండా మళ్ళీ వెహికల్ ఎక్కేసి మళ్ళీ కొన్ని బూతులు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశారు.
ఓకే
సరే, ఇక అప్పుడు ఇక మళ్ళీ వెంటబడి వెంటబడి ఎ- ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలింగ్ పూర్తయ్యే వరకు.
ప్రశాంతంగా వదిలే.